హలో ఎవ్రీవన్, ఈరోజు కొబ్బరి పొడుం ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. వెల్లుల్లిపాయలు, చట్నీ పప్పు, కొబ్బరి అన్నీ కలిపి పొడుంలాగా చేశానండి. ఇది ఎట్లా చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం. మనం ఈ కొబ్బరి పొడుం ఇడ్లీలోకి, అట్టులోకి, అదేవిధంగా బయట నుంచి వచ్చి మనకి కూర చేసుకునే టైం లేనప్పుడు కొంచెం అన్నంలో ఈ కొబ్బరి పొడుము నెయ్యి కలుపుకొని తిన్నామంటే అమృతంలాగా ఉంటుంది కదా. కూర లేని లోటు కూడా మనకు తెలీదు. ఆ కొబ్బరి పొడిని టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. వెల్లుల్లిపాయలండి, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఇట్లా తెల్లగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ జీలకర్ర, ఆ తర్వాత ఎండు కారం. ఇక్కడ నేను గుంటూరు మిర్చి ఊరగాయ స్పెషల్ అనే కారం తీసుకున్నానండి, అది బాగుంటుంది. దాంట్లోకి సరిపోను సాల్ట్, చట్నీ పప్పు, మనం పుట్నాల పప్పు అంటాం కదా అది. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. ఎండు కొబ్బరి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు చట్నీ పప్పు, మనం పుట్నాల పప్పు అంటాం కదా, చట్నీ ఇడ్లీలోకి చేసే ఆ పప్పు, జీలకర్ర, అదేవిధంగా ఇట్లా మనం వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు పొట్టు వలిచేయాలి. పొట్టుతో వేసేయచ్చు కానీ కొంచెం పొట్టు తగులుతూ ఉంటే బాగోదు కదా, అందుకని నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఉంచుకున్నాను అనమాట. అవి చూసారా, ఆల్మోస్ట్ ఈ రన్నింగ్కి వస్తుంది కదండి, కొత్త వెల్లుల్లిపాయలు వచ్చే టైం కదా, అందుకని అలా మొలకలు స్టార్ట్ అయినాయి అనమాట వెల్లుల్లిపాయలు. ఇంకా ఇవి ఎక్కువ రోజులు నిలవ ఉండవు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని చట్నీ పప్పు మిక్సీ జార్ పట్టుకుందాం మనం. అలా మిక్సీ జార్లో సరిపోనంత అట్లా పుట్నాలు వేసేసుకొని దాన్ని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టేయాలన్నమాట మనం. ఇక్కడ నేను చట్నీ పప్పు అరకిలో తీసుకున్నానండి, హాఫ్ కేజీ చట్నీ పప్పు తీసుకున్నాను అనమాట. అట్లా మొత్తం వేసేసుకోండి పొడుంలాగా. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి అర కేజీ చట్నీ పప్పుకి వంద గ్రాములు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ పొడుని కూడా ఇందాక మనం చట్నీ పప్పు పొడుం చేసి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి పొడుని కూడా ఆ చట్నీ పప్పు దాంట్లోకి వేసేసుకుందాం. అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, గరుగ్గా కాదు, కొంచెం మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది అనమాట.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం ఆ ఎండు కొబ్బరి పొడి అలా ఉంచేసి కొంచెం అడుగున ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకొని ఇదే గిన్నెలో కొద్దిగా జీలకర్ర పొడుము, జీలకర్ర కూడా ఇప్పుడే వేసేసుకుందాం మనం. అట్లా పొడుము ఎందుకు వేస్తున్నానంటే వెల్లుల్లిపాయలు శుద్ధ అవుతాయి కదండి, అట్లా కాకుండా పొడుము కొంచెం యాడ్ చేసామనుకోండి మనకి శుద్ధ శుద్ధగా అవ్వకుండా ఉంటుంది అనమాట. అందుకని అట్లా వేసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర, జీలకర్ర కూడా ఇరవై గ్రాముల దాకా తీసుకున్నానండి నేను. వాటన్నిటిని కలిపి అలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇది వెల్లుల్లిపాయలు వేసాం కదా, మిక్సీ సరిగ్గా పడదు, అది మధ్యలో అలా స్పూన్తో కలిదిప్పుకుంటూ వేసామంటే మెత్తగా స్మాష్ అయిపోద్ది. అట్లా స్పూన్తో కలిదిప్పేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పొడుంలోకి అది యాడ్ చేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పొడుము, ఎండు కొబ్బరి అన్నీ అలా యాడ్ చేసేసుకొని చేత్తో అలా కలిపేసుకున్నామంటే మనకి ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. లేకపోతే వెల్లుల్లిపాయలు వేసాం కదండి, అక్కడక్కడ ఉండలు ఉండలుగా తగులుద్ది. ఇట్లా చేత్తో అలా నలిపేసామంటే ఆ ఉండలు కూడా లేకుండా అలా చ చూడండి ఎంత చక్కగా ఉండలు లేకుండా అయ్యిందో. ఇప్పుడు దాంట్లోకి మనం కారం యాడ్ చేసుకుందాం. మనం మన కారం ఎంత తింటామనేది దాన్ని బట్టి మనం కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ తీసుకున్నానండి కారం. నిండా మూడు స్పూన్లు కారం తీసుకున్నాను. అట్లాగే సాల్ట్ వచ్చేసి నిండా రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. దాన్ని అట్లా కలిపేసుకొని ఇందాక మనం అన్నీ కలగలిపి పెట్టుకున్నాం కదండి పక్కన పొడుం, అందులోకి ఈ కారాన్ని అట్లా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని ఇంకొకసారి దీన్ని అట్లా కలిపేసుకుందాం. అలా మెత్తగా కలిపేసుకున్నామంటే మనకి ఎమ్మి ఎమ్మి కొబ్బరి పొడి అనేది నీట్గా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంతమంది దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేస్తారండి, ఎక్కువ అక్కర్లేదు, ఒక చిటికెడు పసుపు అట్లా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇడ్లీలోకి, అట్టులోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే మనకి చట్నీ కూడా అక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఒకవేళ చట్నీ కావాలంటే ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం చట్నీ లాగా కూడా తినేయచ్చు అనమాట. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ అన్నిటికీ చాలా చాలా thanks. అదేవిధంగా ఇలాంటి ఫుడ్ వీడియోస్ చాలా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. Thank you, thank you so much.